నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ. నా పేరు డాక్టర్ బిజ్జల్ నాగేష్. కోలిగుంట రోడ్డు, చింతకుంట రోడ్డులో బాలసదనం చిన్నారులకు హైదరాబాద్ కండెల వెంకటేశ్వర సార్లు అన్నదానం చేసినాడు ఆగస్టు 9వ తేదీ. సార్ ఎక్కడున్నా అన్నదానం చేస్తుంటాడు. అమ్మగారి జ్ఞాపకార్థం పేరు మీద. సార్ కుటుంబం బాగుండాలి, సార్ ఫ్యామిలీ బాగుండాలి. సార్ నాకు పరిచయమైనాడు. ప్రతి నెల నాకు సార్ డబ్బులు ఇస్తుంటాడు అన్నదానం చేయమని అనాథాశ్రమంలో రోడ్ల మీద. సార్ బాగుండాలి.
హైదరాబాద్లో ఉండే కండెల వెంకటేశ్వర్లు గారి తల్లి కండెల కనకమ్మ, భర్త నాగయ్య గారు 2019 సెప్టెంబర్ 9వ తేదీన పరమపదించారు. ఆ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వారి కుమారుడైన కండెల వెంకటేశ్వర్లు గారు ప్రతి నెల 9వ తేదీన వృద్ధులకు, వికలాంగులకు, అనాథ పిల్లలకు తనకు తోచిన సహకారం అందించడం ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. 2025 ఆగస్టు 9వ తేదీన ఆళ్లగడ్డలో సోషల్ వర్కర్ డాక్టర్ నగేష్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరూ బాగుండాలి, అందులో మనమూ ఉండాలని భావించే కండెల వెంకటేశ్వర్లు గారికి అంతా మంచే జరగాలని కోరుకుందాం.